మనం తినే చికెన్లో హానికరమైన పదార్థాలు, రసాయనాలు ఉన్నాయా లేవా అని తెలుసుకోవాలి. బ్రాయిలర్ చికెన్ అంటే ఏమిటి? వాటిని ఎలా పెంచుతారు? ఈ బ్రాయిలర్ కోళ్ల మాంసం తింటే మన శరీరానికి ఏదైనా ప్రమాదం ఉందా అన్న దానిపై నిపుణులు ఏం చెబుతున్నారు? బ్రాయిలర్ చికెన్ సహజంగా ఉత్పత్తి అయ్యే చికెన్ కాదు. ఈ కోళ్లను ఫారాల్లో పెంచుతారు. అతి తక్కువ కాలంలో కోళ్లు పెరుగుతాయి. అమెరికా వంటి పలు దేశాల్లో తొలుత 1930 సంవత్సరంలో దీన్ని అభివృద్ధి చేశారు. 1960 చివరిలో ప్రపంచవ్యాప్తంగా ఈ బ్రాయిలర్ కోళ్లు విస్తరించాయి. కోళ్లు మాంసానికి కొరత ఏర్పడటంతో ఈ కోళ్ల ఉత్పత్తి పెరిగింది. బ్రాయిలర్ కోళ్ల పెంపకం భారత్లో 1970 సంవత్సరంలో ప్రారంభమైంది. 1980-85 సంవత్సరం నాటికి వీటి మాంసం వినియోగం బాగా పెరిగింది. కార్నిష్ క్రాసుల ప్రత్యేక జాతినే బ్రాయిలర్ చికెన్ అంటారు. ఈ రకమైన కోడి జాతికి చాలా వేగంగా పెరిగే సామర్థ్యం ఉంటుంది. 1970 నుంచి మాంసం కోసం ఇలాంటి రకానికి చెందిన కోళ్లను పెంచడం మొదలుపెట్టారు. ఇంతకుముందు 60 రోజుల్లో పెరిగే బ్రాయిలర్ కోళ్లు ప్రస్తుతం 32 రోజుల్లోనే పెరుగుతున్నాయి. ఈ కోళ్లకు అందించే ఆహారంలో మార్పులే ఇందుకు కారణమని చెప్తున్నారు. కానీ నాటుకోళ్లు పెరగడానికి 6 నుంచి 7 నెలల సమయం పడుతుంది. బ్రాయిలర్ కోళ్లను ఎలా పెంచాలనే విషయంపై పౌల్ట్రీ ఫార్మర్స్ రెగ్యులేటరీ కమిషన్ మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ మార్గదర్శకాల ప్రకారం బ్రాయిలర్ చికెన్ను 6 నుంచి 8 వారాలు పెంచాలి. వీటికి ఇచ్చే ఆహారం, నీళ్లు, పెంచే వాతావరణం, టీకాలు, వైద్యం ఎలాంటి ఇవ్వాలన్న ప్రతి దానిపై మార్గదర్శకాలు నిర్ణయించారు. బ్రాయిలర్ కోళ్లు తొందరగా పెరిగేందుకు బ్రాయిలర్ కోళ్లకు హార్మోన్ ఇంజెక్షన్లు ఇస్తున్నారని పలు రిపోర్టులు పేర్కొన్నాయి. వీటిని తిన్నవారికి హార్మోన్ సంబంధిత సమస్యలు వస్తున్నాయని, చిన్నపిల్లలకు త్వరగా యుక్త వయసు వచ్చేస్తుందని ఈ రిపోర్టులు చెప్తున్నాయి. మరి ఇది ఎంతవరకు నిజం? నిజంగా ఈ కోళ్లకు హార్మోన్ ఇంజెక్షన్లతో పెంచుతున్నారా అని అడిగితే అలాంటిది జరగదని మథుర మలింగం చెప్పారు. ఈ కోళ్లు పెరిగేటప్పుడు పలు రకాల వైరస్లు వాటిపై దాడి చేస్తూ ఉంటాయి. వైరస్లు సోకకుండా మనుషులకు టీకాలు ఇచ్చినట్లే ఈ కోళ్లకు కూడా టీకాలు ఇస్తుంటారు. అంతే తప్ప ఇంకెలాంటి డ్రగ్స్ని ఇవ్వరు అని ఆయన చెప్పారు. America National Center for Medicine అధ్యయనంలో సాధారణం కంటే త్వరగా పిల్లలు యుక్త వయసులోకి వెళ్తున్నారని, చికెన్ బాగా ఉడికించుకొని తినడం వల్ల సమస్యలు తక్కువగా ఉంటాయి. కానీ బిర్యానీ రూపంలో లేదా మరో రూపంలో తిన్నప్పుడు బరువు పెరిగేందుకు ఇతర సమస్యలకు కారణమవుతున్నాయని చెప్పారు. చికెన్ బాగా తినడం వల్ల ఊబకాయం, త్వరగా మోనోపాజ్ రావడం, పీసీఓడి వంటి సమస్యలు తలెత్తుతున్నాయని తెలిపారు. పౌల్ట్రీ ఫార్మర్స్ రెగ్యులేటరీ కమిషన్ నిర్దేశించిన నిబంధనలు పాటించకుండా అదనంగా కెమికల్స్, యాంటీబయాటిక్స్ ఆహారంలో అత్యధిక గాఢత ఉన్న యాంటీబయాటిక్స్ ఇస్తుంటారు. ఈ కెమికల్స్ని ఎండోక్రైన్ డిస్రప్టర్స్ అంటారు. ఇలాంటి కెమికల్స్ ఉన్నవాటిని తిన్నప్పుడు మహిళలకైనా పురుషులకైనా వంధత్వం, టెస్టిక్యులర్ ట్యూమర్లు, ముందస్తు మోనోపాజ్ వంటి ఆరోగ్య సమస్యలు తలెత్తుంటాయని తెలిపారు. ఈ వ్యాధులకు బ్రాయిలర్ చికెన్లలో ఉన్న కెమికల్స్ మాత్రమే కారణమని చెప్పలేం. కానీ ఇది కూడా ఒక కారణం కావచ్చు అని చంద్రశేఖర్ తెలిపారు.